నమస్కారం అండి గురువుగారు. జీవుడి గురించి తెలియజేసినప్పుడు శరీరత్రయ విలక్షణ గురించి వివరించారు కదండి, దాని గురించి మాకు కొంచెం వివరించండి గురువుగారు.
అవునమ్మా, జీవుని గురించి చెప్పినప్పుడు శరీరత్రయ విలక్షణ అన్నాడు. అంటే శరీరం మూడు శరీరాలకి వేరుగా ఉన్నాడు అని. ఎట్లా వేరుగా ఉన్నాడు మూడు శరీరాలు అన్నప్పుడు శరీరం త్రయ తెలియకుండా, శరీరత్రయం తెలియకుండా శరీరత్రయ విలక్షణం తెలియబడదు. కనుక మనం విలక్షణంగా ఎలా ఉన్నాడు అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఈ మూడు శరీరాల గురించి మనం తెలుసుకుంటే ఆయన ఈ శరీరాలకు విలక్షణంగా ఎలా ఉన్నాడో మనకు తెలియబడదు. స్థూల శరీరం 24 గోళకాలతో కూడుకుని ఉంది. ఆ శరీరం ఎలా ఉంది, దీన్ని మనం ఒక గేహము, గేహము అంటే ఇల్లు లాంటిది. ఒక ఇల్లు నిర్మాణం ఎలా జరుగుతుందో అలాగే ఈ శరీర నిర్మాణం కూడా అలా జరిగిందన్నమాట. ఇక్కడ ఉదాహరణకి ఒక వెంకయ్య గారిని తీసుకుందాం. వెంకయ్య గారు అనేక పరికరాలతో చక్కగా ఇల్లు నిర్మాణం చేశాడు. వెంకయ్య గారు 24 గోళకాలు అంటే కప్బోర్డులు పెట్టాడు. ఆ బిల్డింగ్లో కప్బోర్డులు పెట్టేసి చక్కగా బిల్డింగ్ కట్టేశాడు. కానీ వెంకయ్య గారు ఆ ఇంట్లోకి వెళ్తే వెంకయ్య గారికి అన్నీ తెలుస్తున్నాయి. కానీ ఆ పరికరాలకి వెంకయ్య గారు ఏమన్నా తెలుస్తున్నాడా? ఆ పరికరాలు ఏమన్నా మన వెంకయ్య గారు వచ్చారు, వెంకయ్య గారు వచ్చారని ఏమన్నా అంటున్నాయా? ఆ పరికరాలకి వెంకయ్య గారు తెలవటం లేదు. కానీ వెంకయ్య గారికి ఆ పరికరాలన్నీ తెలుసుకుంటున్నాడు. అన్ని పరికరాలు వెంకయ్య గారు తెలుసుకుంటున్నాడు, కానీ వెంకయ్య గారిని ఏ ఒక్కటి తెలుసుకోవట్లేదు. అలాగే ఆ పరికరాల్లో ఒకటి పాడైపోయినా, అన్నీ పాడైపోయినా వెంకయ్య గారికి ఏమీ అవ్వదు. ఆయనకేమి చనిపోడు, ఆయన శుభ్రంగానే ఉంటాడు, అంతే కదా. వెంకయ్య గారికి ఏమైనా అవుతుందా? పరికరాలు పోయినా, ఏమైనా పోయినా, ఇల్లు పడిపోయినా ఏమీ అవ్వదు వెంకయ్య గారికి. అసలు ఏమి కనుక వెంకయ్య గారు ఆ ఇల్లు వెంకయ్య గారు అవుతాడా? వెంకయ్య గారు ఇంటికి వేరుగానే ఉండాడా? వెంకయ్య గారు ఆ ఇంటికి వేరుగానే ఉన్నాడు. ఉండటానికి ఇల్లు కట్టుకున్నాడు, కానీ ఆ ఇంట్లో తను తిరుగుతున్నాడు, ఆ ఇంట్లో అవన్నీ తనకు తెలుస్తున్నాయి, అన్నీ అనుభవిస్తున్నాడు. కానీ ఆ ఇల్లు వెంకయ్య గారు అవ్వదు. ఆ ఇంటికి వెంకయ్య గారు ఎలా వేరుగా ఉన్నాడో అలాగే దాష్టాంతరంలోకి వచ్చేదానికి మీకు దృష్టాంతరం చెప్పాను. అది దాష్టాంతరంలోకి వచ్చేదానికి స్థూల శరీరం అంటే పదార్థం 24 గోళకాలు, 24 గోళకాలకు 24 పేర్లు ఉన్నాయి. 24 గోళకాలకి 24 పేర్లు ఉన్నాయి. తాననే పేరు ఏ గోళకానికి లేదు, అంతే కదా. నేను అనే పేరు ఏ గోళకానికి లేదు. వెంకయ్య గారి పేరు అక్కడ ఏ దేనికి లేదు. ఏటికి ఉండాల్సిన పేర్లు దానికి ఉండవు. ఇక్కడ వెంకయ్య గారు అనే పేరు ఇక్కడ తాననే పేరు ఏ గోళకానికి కూడా లేదు. కానీ తను గోళకాలు తెలుసుకుంటం లేదు, తనను ఏ గోళకము తెలుసుకోవటం లేదు. అన్ని గోళకాలు కూడా తనకు తెలుస్తున్నాయి. అన్ని గోళకాలు కూడా 24 గోళకాల్లో కొన్ని నశించినా అన్నీ నశించినా తాను నశించటం లేదు. మన దేహంలో ఉన్న గోళకాలు కొన్ని నశించినా అన్నీ నశించినా తాను నశించటం లేదు. తాను ఆ గోళకాలకి ఆ దేహానికి వేరుగానే ఉన్నాడు. స్థూల శరీరానికి తాను వేరుగానే ఉన్నాడు. ఇంటికి వెంకయ్య గారు ఎట్లా వేరుగా ఉన్నాడో స్థూల శరీరానికి తాను అలాగే వేరుగా ఉన్నాడు. వెంకయ్యకు తెలియబడే ఇల్లు తెలుసుకునే వెంకయ్య ఎట్లు కాడు, తెలియబడే స్థూల శరీరము తాను కాడు, తాను ఈ శరీరానికి వేరుగానే ఉన్నాడు. అంటే ఇక్కడ ఏమైంది? విలక్షణంగా ఉన్నట్టే కదా. స్థూల శరీరానికి విలక్షణంగా ఈ దేహం నేను కాదు, ఈ శరీరం నేను కాదు, నేను ఈ దేహంలో ఉన్న దేహిని గ్రహించండి నాన్న, నేను ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి. శరీరం ఏది? శరీరంలో నేను ఉన్నాను, అది ఉపాధి. ఆ ఉపాధిలో ఉన్నాను కానీ శరీరం మాత్రం నేను కాదు అని సత్యాన్ని గ్రహించటమే ఇది స్థూల శరీరానికి విలక్షణంగా ఉండటము.